Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి వెరీ సింపుల్ అండ్ టేస్టీ మొక్కజొన్న వడలు. ఇవైతే చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. అదేవిధంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచిగా చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ రెసిపీ కోసం మొక్కజొన్న కంకులను తీసుకుని గింజలు సపరేట్ చేసుకున్న తర్వాత గింజల్ని చక్కగా కడిగి నీళ్ళు వాడిపోయేటట్టు అయితే పెట్టుకుని, నీళ్ళు వాడిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ గింజల్ని మనం మరీ మెత్తగా పేస్ట్ చేయకూడదు, కొంచెం బరకగానే పేస్ట్ చేసుకోవాలి. అలాగే దీంట్లో వాటర్ కూడా యాడ్ చేయనవసరం లేదు. వాటిని మాత్రమే మనం ఒక 2 టైమ్స్ అట్లా మిక్సీ పట్టేసుకుంటే కొంచెం బరకగా అవుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తురిమిన కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా కరివేపాకు, అలాగే దీంట్లోకి సరిపడా సాల్టు, కొంచెం కారము, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా కారానికి సరిపడా పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దానికి సరిపడా బియ్యం పిండి అయితే కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. అంటే మనకి పిండి ముద్ద కొంచెం గట్టిగా రావాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చే వరకు సరిపడా బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అయితే ఈ పిండిలో కావాలంటే కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని వడల మాదిరిగా ఒత్తుకొని మనకి కాగిన నూనెలో వేసి చక్కగా ఎర్రగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మిగతా పిండిని కూడా చక్కగా మనకి సరిపడినన్ని అందులో వేసేసుకొని ఆయిల్కి సరిపడ గిన్నెకి సరిపడా వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంక ఇవి మనం పక్కకు తీసేసుకొని మిగతా పిండిని కూడా ఈ విధంగానే చేసుకోవాలి. చూసారు కదండి, అంతే మనకి మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయినాయి. దీంతో గారెలు కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. అయితే పచ్చిమిరపకాయల పేస్ట్ బదులు కావాలంటే కారమే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఎంత సింపుల్గా మనకి మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయాయి.
చూడడానికి చాలా యమ్మీ యమ్మీగా కనిపిస్తున్నాయి కదా. చక్కగా వీటిని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఇంకా టమాటా కెచప్తో చక్కగా తింటే చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్కి బాగుంటుంది. చక్కగా ట్రై చేయండి మీరు కూడాను. అలాగే వీడియో లెంత్ అనేది చాలా తక్కువ టైమే ఉంటుంది కాబట్టి వీడియో మొత్తం అయితే చూడండి ప్లీజ్. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. చూసిన వారు లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇచ్చిన వారు చూడట్లేదు వీడియో. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching. Thank you very much.